హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Pallavi. Welcome back to Pallavi kitchen and beauty. ఈరోజు స్పెషల్ వచ్చేసి ఉగాది అండి. అందరికీ హ్యాపీ ఉగాది అండి. ఈ ఉగాది ఎలా చేసుకున్నామో మా ఇంట్లో ఈ వీడియో రూపంలో మీకు నేను చూపిస్తున్నానండి. ఈ వీడియో తప్పకుండా చూడండి ఒకసారి. ఫస్ట్ నేను ఉగాది పచ్చడి అనేది చేసుకున్నానండి. ఇలా కొత్త కుండ అనేది తీసుకొని చింతపండు గుజ్జు అనేది నేను కుండలో అనేది వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ వచ్చేసి బెల్లం, ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి కారం. దీని ప్లేస్లో మీరు మిరియాల పొడి కూడా తీసుకోవచ్చండి. మా ఇంట్లో ఇలానే చేస్తామండి మేము. ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి సాల్ట్, వేపపూత అండి ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి, లాస్ట్కి ఒక కప్పు వచ్చేసి మామిడికాయ ముక్కలండి. ఇది సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఒకసారి మంచిగా అన్నీ కలిసేలాగా ఈ విధంగా మనం కలుపుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే ఉగాది పచ్చడి రెడీ అయిపోయిందండి. మనం ఇప్పుడు మామిడికాయ పులిహోర అనేది చేసుకుంటున్నాము. ఒకసారి ఈ వీడియోలో చూసేద్దామా ఏమేమి కావాలనేది. ఫస్ట్ ఒక బాండ్ అనేది పెట్టుకున్నానండి. ఒక 3 దాకా నేను ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఈ మామిడికాయ పులిహోర చాలా బాగా వచ్చింది అండి. ఒక హాఫ్ కప్ వచ్చేసి పల్లీలు అనేది దోరగా అనేది మనం ఆయిల్ అనేది వేంపుకోవాలండి. పచ్చి శనగపప్పు ఒక హాఫ్ స్పూన్, మినప్పప్పు హాఫ్ స్పూన్ అని ఇది వేసుకున్నాను. ఆవాలు కూడా హాఫ్ స్పూన్ అనేది వేసుకుంటున్నాను. జీలకర్ర కూడా హాఫ్ స్పూన్ వచ్చేసి వేసుకొని ఇలా ఒకసారి మనం మంచిగా వేంపుకోవాలండి ఆయిల్లో. కొద్దిగా కరివేపాకు, 4-5 ఎండుమిర్చి అనేది ఇలా విచ్చుకొని వేసుకున్నాను. 4 దాకా పచ్చిమిర్చి అనేది తీసుకుంటున్నాను. ఇలా అన్నీ ఫ్రై అయ్యేలాగా మనం ఈ విధంగా అనేది కలుపుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు అనేది తీసుకుంటున్నాను. నేను తురుము పెట్టుకున్న మామిడికాయ కూడా ఆయిల్లో వేసుకొని కొద్దిగా అనేది పచ్చివాసన పోయేలాగా మనం ఫ్రై చేసుకుంటే చాలు అండి. ఒక స్పూన్ వచ్చేసి నేను సాల్ట్ అనేది తీసుకుంటున్నాను.
ముందే ఉడికించుకొని చల్లార్చి అన్నం అనేది నేను దీంట్లో వేసుకుంటున్నానండి. ఇలా పొడి పొడిగా వేసుకొని మంచిగా కింది నుంచి పైకి ఇలా కలుపుతూ మనం మొత్తం అనేది ఈ విధంగా కలుపుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఫస్ట్ నేను తులసమ్మ దగ్గర అనేది పూజ చేసుకున్నానండి. నేను ఈ విధంగా అనేది ముగ్గు అనేది వేసుకున్నాను. మా ఇంట్లో కూడా తులసమ్మ తర్వాతకి ఇంట్లో పూజ గదిలో అనేది నేను పూజ చేసుకున్నానండి. ఇట్లా అన్నీ చేసుకున్న ప్రసాదం, బొబ్బట్లు, పులిహోర, ఉగాది పచ్చడి ఇలా నైవేద్యంగా నేను దేవుడి మందిరంలో ఇలా పెట్టేశానండి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. Thank you for watching అండి. బాయ్ బాయ్ అండి.